నమస్తే అండి. చెప్పే శ్రీరంగ నీతులు, చేసేవన్నీ గుడిసేటి పనులు అని మా కొమ్మినేని శ్రీనివాస్ ఒక డిబేట్ పెట్టాడు ఇవాళ ఉదయం. ఎవరి గురించి అంటే ఆ కోనేటి ఆదిమూలం ఉన్నాడు కదా, నిన్న ఏదైతే రాసలీలలు అని చెప్పేసి ఒక వీడియో బయటకు వచ్చిందో దానికి సంబంధించి ఒక డిబేటు. చంద్రబాబు బురద ప్రచారం, టీడీపీ ఎమ్మెల్యే బూతు పనులు. నాకు ఆశ్చర్యం వేసింది ఆ డిబేట్ చూసిన తర్వాత. గత 5 ఏళ్లలో ఎప్పుడైనా సరే అంబటి రాంబాబు విషయంలో కానీ, లేదంటే గోరంట్ల మాధవ్ విషయంలో కానీ, అవంతి శ్రీనివాస్ విషయంలో కానీ, రీసెంట్గా విజయసాయి రెడ్డి, అనంతబాబు, దువ్వాడ శ్రీనివాస్, ఇంతమంది రాసలీలలు బయటపడ్డాయి కదా, ఏ ఒక్క రోజైనా సరే ఇలా ఒక డిబేట్ పెట్టావా కొమ్మినేని? ఎప్పుడైనా సరే మీ బుద్ధికర్ల సిగ్గు శర్మ ఏమైనా ఉందా? డిబేట్ సంగతి పక్కన పెడితే కనీసం వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ కూడా చేయలే. ఏదో పనులు చేసే వ్యక్తులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించాడు, వాళ్ళకి మద్దతుగా నిలిచాడు జగన్మోహన్ రెడ్డి. చేసిన తప్పుడు పనులన్నింటికి కూడా ఎవరైతే ఆ వ్యక్తులు ఉన్నారో అంబటి రాంబాబు కానించి రీసెంట్గా అనంతబాబు వరకు వీళ్ళందరికీ కూడా అండగా నిలబడ్డాడు. ఇదే కోనేటి ఆదిమూలం ఈ పార్టీ వైసీపీలో ఉండుండి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండుంటే కనుక మంత్రి పదవి ఖచ్చితంగా ఇద్దుడు 100%. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలేదు కదా, ఎమ్మెల్యేని కూడా చూడలేదు కదా, ఇమీడియట్గా సస్పెండ్ చేసి పడేశాడు కదా. అవసరం లేదు ఇలాంటి లంగా పనులు చేసే వ్యక్తులు పార్టీలో అవసరం లేదు. పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, పార్టీకి ఒక పేరు ఉంది, క్రమశిక్షణ కలిగిన పార్టీ ఉండడానికి వీలు లేదని చెప్పేసి ఆయన సస్పెండ్ చేశాడు. వీళ్ళు ఏడుపులు నాకు ఒకసారి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది మా కొమ్మినేని చూస్తూ ఉంటే. ఏ అంబటి రాంబాబు రాసలీలలు కదా, విజయసాయి రెడ్డి ఆ వయసులో ఎక్కడ కొడుకుంది అన్నాడు. గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించినప్పుడు మరి ఏం పెట్టేసుకున్నావు నాకు అర్థం కావట్లా, నేను డిబేట్ ఎందుకు పెట్టలా? కనీసం జగన్మోహన్ రెడ్డికి చెప్పగలిగారా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అలాంటి వ్యక్తులు పార్టీలో ఉండడం మంచిది కాదు, కనీసం ఒక మాట అనకపోయినా సరే కనీసం పార్టీ నుంచి అయినా సస్పెండ్ చేయండి, కొద్ది గౌరవప్రదంగా ఉంటుంది అని ఏ రోజైనా ఒక్క రోజైనా కానీ డిబేట్ పెట్టారా? మీరు చంద్రబాబు నాయుడు గారికి నీతులు చెప్పే వ్యక్తులా? సిగ్గేమైనా ఉందా కొమ్మినేని నీకు అసలు? జగన్మోహన్ రెడ్డిని ఏ రోజైనా అడిగావా? ఎప్పుడైనా వాటి గురించి ఎప్పుడైనా డిబేట్ పెట్టారా మీ ఛానల్లో? తెలుగుదేశం నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎక్కడ కూడా మద్దతుగా మాట్లాడలేదే, సపోర్ట్ చేయలేదే. సపోర్ట్ చేశారా? ఎప్పుడైతే ఆ బాధిత మహిళ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిందో, ఎప్పుడైతే వీడియో వైరల్ అయిందో ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్ చేసేసారు. జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు కదా.
గోరంట్ల మాధవ్ ఇప్పి చూపిస్తే తర్వాత భుజం వేసి శబాస్ బాగా ఇప్పి చూపించావు అన్నాడు. ఆనందబాబు కూడా అంతే, రేపు పొద్దున్న రేపు వెళ్ళినా కలిసినప్పుడు కూడా ఖచ్చితంగా బాగానే చూపించారు అబ్బాయి అంటాడు. అంబటి రాంబాబు అయితే చెప్పుకోవాల్సిన లేదు, ఏకంగా మంత్రిని చేసాడు. సో జగన్మోహన్ రెడ్డికి అలాంటి వాళ్ళు ఉండడమే కావాలి పార్టీలో. వాళ్ళపైన యాక్షన్ తీసుకోకపోగా పైగా వీళ్ళు వచ్చి పాఠాలు చెప్పడం ఇక్కడ బూతు పనులు అని చెప్పేసాను. వైసీపీ పార్టీ ఒక పెద్ద బూతు పార్టీ రా బాబు, అది పార్టీ కాదు, ఎందుకంటే బ్రోతల కొంపనాలి దాన్ని. వాళ్ళు యాక్షన్ తీసుకోరు, వీళ్ళు డిబేట్లు పెట్టరు. కనీసం మీ కార్యకర్తలైనా సరే ఇలాంటి వ్యక్తులు అవసరమా జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి వ్యక్తులు పార్టీని సస్పెండ్ చేయని ఎప్పుడైనా ఎక్కడ ఒక చిన్న పోస్ట్ చేయడం చూసావా? మీ బతులకి ఆ స్వేచ్ఛ కూడా ఉండదు వీళ్ళకి. అదే నిన్న చూడు వీడియో బయటికి రాగానే తెలుగుదేశం కార్యకర్తలే నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో పోస్టులు కూడా వేసారు, సస్పెండ్ చేసి పడేయండి, ఇలాంటి వ్యక్తులు అవసరం లేదని చెప్పేసి. ఆ స్వేచ్ఛ తెలుగుదేశం పార్టీలో ఉంది. తప్పును తప్పుగా ఖండిస్తాం, ఎవడు చేసినా సరే, అటు తెలుగుదేశం పార్టీయా లేదంటే వైసీపీ పార్టీయా అని కాదు, తప్పు ఎవడు చేసినా ఇది తప్పురా అబ్బాయి అని చెప్పి చెప్పగలిగే ఇది ఉంది మాకు. మీకుందా? మీకు కానీ మీ కార్యకర్తలకు కానీ మీ నాయకులకు కానీ ఉందా? అసలు చెప్పగలుగుతారా అలాగా? దాని గురించి మనం వెళ్ళాం, అలా మనం చెప్పలేము. బూతు అనే పదం మీ నోటంటే ఏంటంటే ఎలా ఉందని నవ్వు వస్తుంది నాకు. బూతు అనే పదానికే బ్రాండ్ అంబాసిడర్ అన్నమాట మీ పార్టీ. అందరూ రోతగాళ్ళే, అందరూ రొచ్చుగాళ్ళే. మీ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే, అది మూలం ఏం బయట నుంచి వచ్చిన వ్యక్తి కాదు, మీ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే. కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి ఏంటంటే ఆ వీడియో కూడా ఇప్పుడు రికార్డ్ అయింది కాదు, ఆదిమూలం మీ పార్టీలో ఉన్నప్పుడే, ఎందుకంటే ఆ మహిళ కూడా మీ పార్టీ నుంచి వచ్చిన మహిళే అని వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆ వీడియో కూడా ఇప్పుడు రికార్డ్ అయింది కాదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ మాటలు వాళ్ళ చేష్టలు చూస్తుంటే అదేదో పెద్ద ట్రాప్ లాగే కనబడుతుంది. లేదంటే కానీ ఏ భర్త అయినా సరే కెమెరా ఇచ్చి పంపిస్తాడా, నువ్వు వెళ్ళి రికార్డ్ చేసుకుని రా, ఆయన దగ్గరికి వెళ్ళి పడుకుని రికార్డ్ చేసుకుని రా అని చెప్పేసి. ఇది పెద్ద ఆశ్చర్యం అన్నమాట. తప్పు జరిగిందని తెలిసినప్పుడు అటో ఇటో ఏదో పెద్ద రచ్చ అవుద్ది, పెద్ద పెంట అవుద్ది తప్పితే, అంటే ఆధారాలతో సహా దొరికేసినప్పుడు మళ్ళీ కెమెరా ఇచ్చి పంపించడం అంటే నాకు అర్థం కావట్లా. సరే కొంతమంది అలా కూడా మాట్లాడుతున్నారు, ఇదేనా హనీ ట్రాప్ లాగా ఉంది, కావాలని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇంకోట ఇంకోట అని చెప్పేసి అని. ఇక ఈయనకైనా సిగ్గు ఉండాలా, ఆ ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడో ఆడికైనా సిగ్గు ఉండాలా. మన ఈ వయసులో అలాంటి తప్పుడు పనులు చేయకూడదు, బాధ్యతగా ఉండాలని చెప్పేసి అని. ఆయనకి లేదు, వాళ్ళకే లేదు, చేయాల్సిన రచ్చంతా చేసేసారు వ్యక్తిగతంగా, వాళ్ళిద్దరు పర్సనల్ అది. ఇప్పుడు తీసుకొచ్చి ఇది జనాల మీద రుద్దేయాలా? అరే మీరు హోటల్కి వెళ్ళి మీరు ఇచ్చేసుకొని మీరు రికార్డులు చేసుకొని చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేయాలి, లోకేష్ గారు న్యాయం చేయాలంటే ఇది ఇంకా బాగుంది. మీరేమన్నా ముహూర్తం పెట్టి అందరికీ చెప్పి వెళ్ళారా?
ఇది ఇంకా తీద్దాం. అలా నిన్న ఆమె ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో అలా ఆయన మాట్లాడుతున్నాడో వింటా ఉంటే మతిపోయింది నాకే. ఫస్ట్ నిన్ను చెప్పించి కొట్టాలా, ఫస్ట్ నిన్ను కొట్టాలి చెప్పించుకొని. ఎందుకంటున్నానంటే తప్పు జరిగింది, ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇలా బెదిరిస్తుంది తెలిసినప్పుడు నువ్వు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళో ఏ ఫిర్యాదు చేయకుండా, ఏ కంప్లైంట్ ఇవ్వకుండా పోనీ ఇప్పుడు చేసిన రచ్చ అప్పుడే చేయొచ్చు కదా. ఎమ్మెల్యే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు, లైంగికంగా వేధిస్తున్నాడు అని చెప్పేసి అని అప్పుడే మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే అయిపోయేది కదా. పైగా పెద్ద పోటుగోలో కెమెరా కొనిచ్చాడట. పెన్ కెమెరా ఎందుకు, హెచ్డి కెమెరా పంపించపోయావా? 4K record అయ్యేది. సిగ్గు కూడా చేసే లంగా పనులకి మరి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా? పార్టీని సస్పెండ్ చేసింది. సరే, ఎమ్మెల్యేగా అర్హుడా అనర్హుడా, అనర్హత వేటు వెయ్యాలా వద్దా అనేది ఈ విచారణ జరుగుతుంది కాబట్టి తెలుసుద్ది, ముందు తెలుస్తారు. ఈలోపు మీరు రచ్చకెక్కేసి మాకు తక్షణం న్యాయం చేసేయాలంటే అసలు నిన్నేమని బెదిరించాడు? ఇవన్నీ ఆలోచించకుండా పోతే చాలా డెప్త్గా ఆలోచించాలా. కాబట్టి ఏంటంటే కొమ్మినేని శ్రీనివాస్ గారు, మీరు సుతపోస మాటలు మాట్లాడమాకండి. మీ పార్టీలో అంతమంది బోగ్గాలను పెట్టుకొని మీరు ఎదుటికి పాఠాలు చెప్తుంటే చాలా చిరాగ్గా, చాలా చండాలంగా, చాలా అసహ్యంగా కూడా ఉంది. ఇలాంటి రోతాట్ల మీద డిబేట్లు మానేసి ప్రజలకు పనికొచ్చేది చెయ్యి, వాటి మీద డిబేట్లు పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దొరికిందే సందు, ఇన్నాళ్ళకి దొరికారు. ఇప్పుడు దాకా వైసీపీ నాయకులు అందరూ కూడా దొరికేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇప్పుడు ఏదో ఒక ఎమ్మెల్యే దొరికాడు, ఇంక తోసేద్దాం ఇంకా చంద్రబాబు నాయుడు గారి పనికి అని వచ్చాడు అంతే ఎగేసుకొని. సిగ్గుపడే సన్నాసి.